మనం రోజు కిచెన్ సర్దుతూనే ఉంటాము. అందులో ఈ చిన్న కిచెన్ ఉన్న వాళ్ళు ఆర్గనైజ్డ్గా పెట్టుకోవాలంటే చాలా కష్టమండి. ఏదైనా వస్తువు ఆర్గనైజ్డ్గా పెట్టుకోవాలంటే స్పేస్ ఉండదు. అలాగే బయట మనకు కనిపించిందల్లా వస్తువు కొన్ని తీసుకొచ్చి పెట్టడానికి కూడా ఉండదు, అంత స్పేస్ ఉండదు. సో అలాంటప్పుడు మన ఇంట్లో ఉండే కొన్ని వస్తువుల్ని రీయూజ్ చేయాలి. అలా రీయూజ్ చేస్తూ కొన్ని వస్తువులు అనేది ఎలా ఆర్గనైజ్ చేయాలనేది చిన్న ఐడియాస్ ఇస్తాను. మీకు వీడియో ఎండ్ వరకు చూడండి, నచ్చితే కనుక లైక్ చేయండి. ఇవి వచ్చి మనకి క్లోత్స్ హ్యాంగ్ చేసుకున్న హ్యాంగర్స్ ఉంటాయి కదా, అవి ప్రతి ఇంట్లోనే ఉంటాయండి, అవి లేని ఇల్లు ఉండదన్నమాట. సో అలాంటి హ్యాంగర్స్ ఉంటే కనుక మనం ఇలా రీయూజ్ చేసుకోవచ్చు అనమాట. లైక్ బిగ్ స్పూన్స్ అంటే గరిటెల స్టాండ్ లాగా, తర్వాత వచ్చి మనం ఇంట్లో రెగ్యులర్గా వాడే గ్రేటర్స్ని అలాగా ఎక్కువ వస్తువులు ఉంటే వాటిని ఇలా రీయూజ్ చేసుకోవడానికి ఆర్గనైజ్ చేసుకోవచ్చు. మనం ఇంట్లో చాలా రకాలుగా క్లీనింగ్ టిప్స్ అనేది చేస్తుంటాము. కానీ మెయిన్గా మనము కొంతమంది ఈ మధ్యన చాలా కాలంలో మనకి స్టవ్ వెనకాల ఎక్కువ జిడ్డు పట్టేస్తుంది అనేసి స్టిక్కర్స్ అనేది యూజ్ చేస్తాము. Water proof, oil proof stickers అనేది చాలా రకాలుగా యూజ్ చేస్తాం కదా. అవి క్లీన్ చేయడానికి మనకి ఈజీ అయిన పద్ధతి ఏంటంటే కొంచెం బాయిలింగ్ వాటర్లో బేకింగ్ సోడా వేసేసి కొద్దిగా నిమ్మకాయ పిండేసి మనము అంటే బాగా అంటే గట్టిగా ఉన్న క్లాత్ కాకుండా కొంచెం మెత్తగా ఉన్న హ్యాండ్ టవల్తో మీరు క్లీన్ చేశారంటే ఈజీగా రిమూవ్ అయిపోయిందండి. మనం అప్పుడప్పుడు ఇది కూడా స్టిక్కర్ వేసి వదిలేయడం కాదు, దాన్ని కూడా కొంచెం క్లీన్ చేస్తూ ఉండాలి, లేకపోతే జిడ్డు అనేది దానికి అలా ఉండిపోయిద్ది. మనం వంట చేసేటప్పుడు ఆయిల్ నుంచి వచ్చే జిడ్డు ఉండేది కదా, సో అది అక్కడ అలా ఉండిపోయిద్ది అనమాట. సో అది కూడా మనం క్లీన్ చేయడానికి ఎక్కువ హార్ష్గా కాకుండా కొంచెం లైట్గానే మనం క్లీన్ చేస్తే ఈజీగా క్లీన్ అయిపోద్ది. అది సింపుల్ టిప్ అండి. మీకు కనుక యూజ్ అయితే కనుక యూజ్ చేయండి. ఇది వచ్చి పాతది నాది ఏంటంటే ఫ్రిడ్జ్లో కవర్స్ ఉంటాయి కదా, సో అవి తీసుకున్నాను. అయితే ఇది ఒకటి మిగిలింది. మనకి కిచెన్లో ఎక్కువ శాతం వాటర్ పడే చోట ఏంటంటే చాపింగ్ బోర్డ్ పెట్టుకునే చోట, తర్వాత గ్లాసెస్ కానీ అవి ఎక్కడైనా సరే, తర్వాత మనం ఏదైనా చిన్న రా రాయిలా ఉంటాయి, లైక్ అమర్దస్తము అంటాం కదా, అలాంటివి ఉంటాయి అన్నమాట. సో అలాంటివి పెట్టే చోట వాటర్ అనేది ఎక్కువ ఫ్లో ఉండేది కాబట్టి, అంటే మనం కడిగాక పెట్టుకునేటప్పుడు కింద పడతాయి కాబట్టి అవి పడకుండా అనేది కింద మ్యాట్స్ అనేది నేను అది రీయూజ్ చేసి చేశానండి. సో ఇందులో కూడా చేసినవన్నీ రీయూజ్ చేసినవే. సో ఈ వీడియో అందరికీ మీకు నచ్చింది అనుకుంటున్నాను. సో నచ్చకపోతే కనుక ఏదైనా సజెషన్ ఉంటే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ అవ్వండి.